శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి ఈ యొక్క గురుమూఢమి ఏదైతే జరగబోతుందో, ఈ యొక్క జూన్ 14వ తారీఖున రవిగ్రహ సంచారం అనేది గురువుతో కలవబోతున్నాడు. రవి గురువు యొక్క కలయిక వల్ల వచ్చేటప్పుడు గురుమూఢమి అనేది మొదలవుతుంది. గురుమూఢమిలో ఏం జరుగుతున్నదంటే, సూర్యుడు ఎప్పుడైతే గురువుతో కలవటం వల్ల గురువు తన యొక్క బలాన్ని కోల్పోవడం జరుగుతుంది. తద్వారా వచ్చినప్పటికీ ఈ యొక్క సమయంలో వివాహాలు, శుభకార్యాలు నిషిద్ధంగా ఉంటుంది. ఇక గురుమూఢమి సమయంలో గురువు తన బలం కోల్పోయినప్పుడు దాని యొక్క ప్రభావం అనేది ఈ యొక్క వృశ్చిక రాశి వారి మీద ఎలా ఉండబోతుంది ఈ యొక్క నెల రోజుల పాటు, అంటే 14 జూన్ నుండి 16 జూలై వరకు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. రాశిలో ఉండేటువంటి వారికి గురువు అష్టమంలో సంచారం చేస్తున్నాడు. గురువు లోహమూర్తిగా ఉన్నాడు. లోహమూర్తిగా ఉన్నటువంటి గురువు ఎటువంటి ఫలితాన్ని ఇవ్వడు, చాలా తక్కువగా నిష్ఫలితాన్ని ఎక్కువగా ఇచ్చే విధంగా ఉంటాడు. ఇప్పుడు అటువంటి గురువుతో ఈ యొక్క సూర్య భగవానుడు కలవటం వల్ల దాని యొక్క ప్రభావం అనేది రాశి వారి మీద ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. వృత్తిపరంగా, వ్యాపారపరంగా సూర్యుడు చాలా శక్తివంతమైనటువంటి గ్రహం. ఇది అష్టమంలో సంచారం చేస్తున్నాడు. కానీ శుక్రుడు, బుధుడు అనుకూలమైనటువంటి యోగకారకమైనటువంటి స్థానాల్లో సంచార రీత్యా రాశి వారికి ఆరోగ్యపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగపరంగా ఏదైతే స్థితి కొనసాగుతుందో ఆ స్థితినే కొనసాగించాలని చెప్పి ఎక్కువగా భావిస్తారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వయోవృద్ధులకి ఆరోగ్యపరంగా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి భావిస్తారు. ముఖ్యంగా వారి యొక్క ఈ యొక్క వయోవృద్ధులు ఉన్నటువంటి నార్మల్గా వాడేటువంటి అలోపతి కన్నా హోమియోపతి మరియు అదేవిధంగా న్యాచురోపతి, చిట్కా వైద్యం వైపు ఎక్కువగా వారి యొక్క దృష్టి అనేది మలుతూ ఉంటుంది. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారికి కుటుంబ సంబంధ బాంధవ్యాలకి ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వాలని చెప్పి ఎక్కువగా భావించడం జరుగుతుంది. ఆ యొక్క విషయాల్లో కుటుంబానికే ఎక్కువగా ప్రాధాన్యం ఇవ్వాలి, చిన్న చిన్న విషయాల గురించి ఎక్కువగా పట్టించుకోకూడదు అని చెప్పి భావిస్తారు. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో ఏ రోజు ఎవరు ఎలా ఉంటారో అని అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. మొన్నటిదాకా మీతో తిరిగినటువంటి వారు, మీ ఇంట్లో తినేటువంటి వారు, మీరు డబ్బులు ఇస్తే వాళ్ళ ఇంట్లో బట్టలు కొనుక్కునేటువంటి వారు, మీ మీద ఆధారపడేటువంటి వారు, మీ మీద వ్యతిరేకంగా మాట్లాడే విధంగా తయారవ్వటం, వారందరికీ మీ గురించి మీ కుటుంబం గురించి బ్యాడ్ ప్రాపగండా చేసేటువంటి వారు ఎక్కువగా తయారవుతూ ఉంటారు. సమాజం అనేది రజోగుణకారకం. సమాజంలో ఈ యొక్క కుళ్ళుబూతుతనం అనేది సహజం అని చెప్పి భావించగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు రాజకీయంగా ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలకి ఒకడుగు ముందుకు వెళ్ళినప్పుడు రెండు అడుగులు వెనక్కి పడేటటువంటి పరిస్థితి అనేది గోచరిస్తూ ఉన్నది.
ఏది ఏమైనప్పటికీ కూడా నిస్వార్థంగా మీరు చేసేటువంటి పనికి సరైనటువంటి ప్రాముఖ్యత సరైనటువంటి సమయంలో వస్తుంది అనే విధంగా నమ్మగలుగుతారు. ఆ విషయంలో ఒక పాజిటివ్గా జరగడం కొన్ని విషయాలు మానసికంగా ఆనందానికి గురి చేసే విధంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అర్ధాష్టమ స్థితిలో ఉన్నటువంటి రాహువు నేను చెప్పిన విధంగానే రాహు బాత్ శని బాత్ అనే విధంగా రాహువు శనిలాగా, శని రాహువులాగా అర్ధాష్టమ స్థితిలో ఉన్నాడు. ఇది ఆరోగ్యపరంగాను, శారీరకంగాను, మానసికంగాను ఆలోచింపజేసే విధంగా ఉండే విధంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో ఒకటికి రెండు సార్లు మీరు కొనేటువంటి భూమి, కొనేటువంటి ఇల్లు, వాటి యొక్క పత్రాలు ఒకటికి రెండు సార్లు పరీక్షించుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. సమాజంలో మారుతున్నటువంటి మానవతా విలువలు అప్పుడప్పుడు మానసికంగా కలిసివేసినప్పటికీ కూడా సమాజంలో ఇంకా నీతి బతికుంది అనేటువంటి కొన్ని సంఘటనలు కూడా జరుగుతూ ఉండటం, కళ్ళకి కట్టినట్టుగా కనపడడం ఒక మానసికమైనటువంటి స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇవ్వగలుగుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా పిల్లల గురించి కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. మన జీవితం ఎలాగ అయిపోయింది, వారికైనా సరే ఒక మంచి జీవితాన్ని ఇచ్చే విధంగా ఉండాలి అని చెప్పి భావించగలుగుతారు. తద్వారా వచ్చేటప్పటికి మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కొంచెం పాజిటివ్గా ఉండటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వృత్తిపరంగా మార్పు చేర్పులకి ఇది సరైనటువంటి సమయంగా మీరు భావించరు. జరుగుతున్నటువంటి పరిణామాలు, బయట ఉన్నటువంటి పరిస్థితులని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళాలని చెప్పి భావిస్తారు. దానికి తగిన విధంగానే మార్పు చేర్పులు తీసుకునేటప్పుడు ఆలోచించే బయటికి వెళ్ళాలనుకుంటారు. రాశిలో ఉండేటువంటి వారికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఈ వారం సానుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంది. డబ్బు రావటం, అది వచ్చినటువంటి జీతం కంటికి కనపడే లోపలే కట్టాల్సినటువంటి డబ్బులు కట్టడం. కడుతున్నామా అంటే కడుతున్నాం, అది ఎవరి స్వార్థం కోసం తీసుకున్నటువంటి డబ్బులు, వేరే వాళ్ళ కోసం తీసుకున్నటువంటి డబ్బులు కూడా కొన్ని కొన్నిసార్లు కట్టాల్సినటువంటివి అడ్జస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితిలో ఏర్పడడం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. అనవసరమైనటువంటి వాగ్దాటి, అనవసరమైనటువంటి మాటలకి దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఎంత నిర్ణయించుకున్నప్పటికీ కూడా ఈ యొక్క ఆస్తి తగాదాలు, ఉన్నటువంటి పొరపత్యాలు తగ్గించుకోవాలనుకుంటారు. అందరం ఒక తాటి మీదకి వచ్చి ఉన్నటువంటి 10 రూపాయలని ఏదైతే మీ యొక్క పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తిని సమపాలలో మీ యొక్క భాతృవర్గంతో మాట్లాడి పంచుకోవాలి, ఎంతో కొంత ఆ విషయంలో ఒక స్పష్టత అనేది ఉండాలి అని చెప్పి అనుకుంటారు. ఆ విధంగానే ముందుకి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది.
రాజకీయంగా ఎదగడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో మీ గురించి బ్యాడ్ ప్రాపగండ చేసేటువంటి వారు సంఘంలో ఎక్కువ అవుతారు. స్థిరచరాస్తి కొనుగోలు సంబంధితమైన వ్యవహారాల్లో, ఆస్తి సంబంధితమైనటువంటి లావాదేవీల్లో, విలువైనటువంటి ఆస్తి పత్రాల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని చెప్పి భావిస్తారు. ఆస్తి పత్రాలు ఒక చోట పెట్టి ఇంకో చోట వెతకడం పరిపాటిగా మారే విధంగా ఉంటుంది. ఎక్కడ పెట్టానో గుర్తులేనటువంటి పరిస్థితి ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కొద్దిగా శారీరక శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ శారీరక శ్రమ నుండి ఎప్పుడు బయటికి రాగలుగుతాను అనేటువంటి ఆలోచన అనేది ఎక్కువ కలుగుతూ ఉంటుంది. కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు రావటం, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అనేవి కొన్ని అప్పుడప్పుడు కలగటం, ఆ యొక్క వయోవృద్ధులకి ఇది పరిపాటిగా ఉండేటువంటి పనిగా ఉన్నప్పటికీ ఆ యొక్క కలిగేటువంటి బాధల్లో కొంచెం రికవరీ అనేది కూడా సుసంపూర్ణంగా జరుగుతూ ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి, ఈ యొక్క విద్యార్థులకి ముఖ్యంగా ఈ యొక్క గురుమూఢమి అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉండదు. అనవసరమైనటువంటి స్నేహాలు, అనవసరమైనటువంటి దురలవాట్లు లోనవటానికి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటుంది. అంటే ఈ యొక్క దురలవాట్లకి మరో అదేవిధంగా అనవసరమైనటువంటి స్నేహాలు, అవసరం లేనటువంటి స్నేహాలు వక్ర మార్గంలో నడపడానికి కారకంగా ఉంటుంది. కాబట్టి ఆ విషయాల గురించి జాగ్రత్తలు తీసుకోండి. ఎటు పోతున్నారో, ఎటువైపు వెళ్తున్నారో మీకు అనవసరం లేనటువంటి స్నేహాలకి దూరంగా ఉండాలి అని చెప్పి భావిస్తారు. తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల యొక్క ఎదుగుదల గురించి కూడా ఇదే విధంగా ఆలోచించడం మొదలు పెడతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహ గురుమూఢమి గురించి ముఖ్యంగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అంటే, గురుమూఢమి సంభవిస్తున్నప్పుడు ముఖ్యంగా వచ్చేటప్పటికి ధ్యానం చేసుకోవటం, అదేవిధంగా వచ్చేటప్పటికి గురుగ్రహ మంత్రజపం చేసుకోవటం, వాటితో పాటు దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వటవృక్షం ఏదైతే ఉంటుందో ఆ యొక్క వటవృక్షం జ్ఞానానికి ప్రతిరూపం రావి చెట్టు. దాని మొదలలో మనం చేసేటువంటి పూజ ఏదైతే గురువు గురించి చేసేటువంటి పూజ కానీ, లేకపోతే అక్కడ దీపాన్ని వెలిగించి గురువారం పూట ప్రదక్షిణ చేసినా సరే జ్ఞానాన్ని పొందగలుగుతామని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఇక పరిహారం చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. స్వస్తి.